వీళ్ళు ఏ ప్రొసీజర్ ఫాలో అవుతలేరు వీళ్ళు ఇష్ట వ్యవహరిస్తున్నారు సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళకి ఇష్టం వచ్చిన సెక్షన్ల కింద కేసులు పెడుతున్నారు ఎవరిని ఎక్కడ పెడితే అక్కడ పికప్ చేస్తున్నారు అరెస్టులు చేస్తున్నారు దీన్ని మేము మొదటి నుంచి చాలాసార్లు ఎక్స్పోజ్ చేసినాం వీళ్ళు అసలు ఏ చట్టం ఫాలో అవుతలేరు వీళ్ళు ఇష్టారాజ్యం రాజ్యం అంటే ఈ రాష్ట్రంలో ఏం నడుస్తుందంటే వాళ్ళు ఏది రాసుకుంటే చట్టం లెక్క అయిపోయింది ఎంత ఆశ్చర్యకరం అంటే హైకోర్టు ఉత్తర్వులు రావడానికి సిసిఎస్కి పోతే అక్కడ అరెస్ట్ చేయడం అంటే కనీసం వీళ్ళ కోర్టులంటే కూడా రెస్పెక్ట్ లేదు చట్టం అంటే రెస్పెక్ట్ లేదు వీళ్ళు ఇష్ట నడుపుతున్నారు ఈ రాష్ట్రంలో ఇంకోటి ఇప్పుడు కొత్తగా మాకు తెలుస్తున్న విషయం ఏంటంటే ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే సెక్షన్ కింద పెట్టారు ఈ రాష్ట్రంలో ఏదైనా ఆర్గనైజ్డ్ క్రైమ్ జరుగుతుందంటే అది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నడుపుతున్నది ఆర్గనైజ్డ్ క్రైమ్ సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్న వాళ్ళు అరెస్ట్ చేయడం అనేది జరుగుతున్నదో ఈ డజన్ల కేసులు ఏదో పెడతారు అదే అన్నిటికన్నా పెద్ద ఆర్గనైజ్డ్ క్రైమ్ అంతే కానీ చేస్తున్నది కాదు మేము తెలంగాణ ఇంట్రెస్ట్ల కోసం ప్రజలు ప్రజల తరఫున మేము ప్రశ్నిస్తున్నాం వాళ్ళు ఇచ్చిన హామీల మీద ప్రశ్నిస్తున్నాం వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల మీద ప్రశ్నిస్తున్నాం ప్రజల స్పందన ఏదైనా ఉంటే ఓ రైతు మహిళనో ఆటో డ్రైవర్ ఏదైనా మాట్లాడితే దాన్ని మేము సోషల్ మీడియాలో పెడుతున్నాం అంటే ప్రజల స్పందనను కూడా తెలపడం నేరం ఎట్లయిందో నాకైతే అర్థమవుతులేదు ఇది మొదటిసారి కాదు ఇదివరకే రెండుసార్లు ట్రై చేసిన ఇది మూడోసారి ట్రై చేసారు నన్ను అరెస్ట్ చేయడానికి ప్రతిసారి కూడా న్యాయస్థానాలు ఇంకా న్యాయం బతికే ఉంది దేశంలో అని న్యాయస్థానాలు ప్రతిసారి కూడా మా వాదనతో ఏకీభవం ఏకీభవించి మాకు విడుదల చేస్తున్నారు స్వేచ్ఛను కల్పిస్తున్నారు ఈ న్యాయస్థానాల వేదికగా ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ అక్రమ అరెస్టులన్నిటిని మేము ప్రశ్నిస్తూనే ఉంటాము న్యాయం న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది ఆ వ్యవస్థలో మాకున్న అవకాశాలను మేము వినియోగించుకొని కొట్లాడడం మాత్రం ఆపదు జై తెలంగాణ సోషల్ మీడియా ఎఫెక్ట్ ప్రభుత్వం ఎంతవరకు సోషల్ మీడియా ఎఫెక్ట్ కాదండి వీళ్ళందరూ గుర్తుంచుకోవాల్సింది వ్యతిరేకత ఏదైతే ప్రజలలో వస్తుందో ఆ ప్రజలలో వస్తున్న వ్యతిరేకతను మాత్రమే మేము చూపెడుతున్నాం లేని వ్యతిరేకతను మేము చూపిస్తలేము ప్రజలు ఏదైనా మాట్లాడితే ప్రజలు ఏమైనా సమస్యలు చెప్పుకుంటే దాన్ని సోషల్ మీడియాలో చూపిస్తున్నాం అంతేగా అది తప్పెట్లయితుందండి ప్రజలకు సమస్యలు లేకుండా మీరు చూసుకోండి ప్రజల సమస్యలు ఏవైనా ఉంటే వాటిని తీర్చండి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమైనా ఉంటే తీర్చండి అప్పుడు ఏ సమస్య ఉండదు మీకు అది రోజులు పెట్టి మా వెనకాల పడితే ఏం వస్తుంది ఫైనల్ అక్రమ గురించి ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకుంటారు ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకోండి మేము మొదటి నుంచి ఇదే మాట చెప్పుకుందాం ఏంటంటే ఈ ఈ పిచ్చి పిచ్చి అక్రమ కేసులకు ఎవ్వరు భయపడరు తెలంగాణ అందరూ పద్నాలుగు ఉద్యమం చేసి రాటుకెళ్ళు ఉన్నారు తెలంగాణ అప్పుడు పెద్ద పెద్ద లీడర్లనే మేము ఎదుర్కొన్నాం ఉమ్మడి ఈ రాష్ట్రంలో అందరి మీద పోరాటం చేసుకున్నాం కలిసి కట్టుగా తెలంగాణ తెచ్చుకున్నాం ఇలా ఈ ఈ కేసులకు మేము భయపడతాం కూడా అమాయటప్పు భయపడే ఆసక్తే లేదు కొట్లాడుతూనే ఉంటాం ప్రశ్నిస్తూనే థ్యాంక్ యూ